ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి ఆదేశాల మేరకు కాకినాడ జిల్లా పోలీస్ శాఖ సమర్థవంతంగా పనిచేయడం వల్లే రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో నేరాలు గణనీయంగా తగ్గాయని కాకినాడ జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ వెల్లడించారు. ప్రభుత్వ సహకారం లభించడం, పోలీసింగ్లో వినూత్న ఒరవడిని సృష్టించడం వల్లనే మెరుగైన ఫలితాలు సాధ్యమయ్యాయని అన్నారు. మరింత ఉత్సాహంతో రానున్న రెండు వేల ఇరవై నాలుగులో మరింత మెరుగైన పోలీసింగ్ సేవలను అందిస్తామని, దానికి జిల్లా ప్రజల సహకారం అందించి పోలీసు శాఖకును ప్రోత్సహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీ శ్రీనివాస్, కాకినాడ, పెద్దాపురం డీఎస్పీలు మురళీ కృష్ణారెడ్డి, కె లతాకుమారి తదితరులున్నారు.
రెండు వేల ఇరవై రెండులో ఎనిమిది వేలు ఐదు వందల నలభై తొమ్మిది ఎఫ్ఐఆర్లు వేయడం జరిగింది. రెండు వేల ఇరవై మూడులో ఏడు వేలు పద్దెనిమిది ఎఫ్ఐఆర్లు రిజిస్టర్ చేయడం జరిగింది. ఒక ఎయిటీన్ పర్సెంటేజ్ ఎఫ్ఐఆర్ తగ్గింది. మేబీ రీజన్స్ కొంత మనకి అవుట్ రీచ్ ప్రోగ్రామ్స్ చేయడం, వారధి ఫర్ ఎగ్జాంపుల్. తర్వాత మనం విలేజ్ విజిట్స్ కూడా కొంచెం పెంచుతున్నాము. వాళ్ళు స్పందన పిటిషన్స్ వస్తున్నప్పుడు ఒకవేళ సివిల్ ఇష్యూస్ ఉందంటే అది ఇమీడియట్గా సీన్ ఆఫ్ అఫెన్స్కి వెళ్ళేసి విజిట్ చేసేసి ఆ ప్రాబ్లమ్ని మ్యాక్సిమమ్ అది సివిల్ ఇష్యూ అంటే ఎలాగా ప్రొసీడ్ అవ్వాలని చెప్పేసి అవేర్నెస్ ఇవ్వడము. తర్వాత ఉమెన్ రిలేటెడ్ క్రైమ్స్లో కూడా మన ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్, దిశ కాకుండా ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్ పెట్టుకొని కొన్ని కౌన్సిలింగ్ చేయడము. దీనివల్ల ఓవరాల్ ఎఫ్ఐఆర్ తగ్గినట్టు నాకు అనిపిస్తుంది. నెక్స్ట్, సో ఇది మనకి స్పందన ప్రతి మండే కూడా మన స్పందన జరుగుతుంది. మన గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఆదేశాల మేరకు ప్రతి మండే స్టార్టింగ్ నుంచి కూడా గతం ఒక నాలుగు సంవత్సరం కూడా మన స్పందన కండక్ట్ చేయడం జరుగుతుంది. దానిట్లో మీకు మూడు సంవత్సరం డేటా ఇవ్వడం జరిగింది. దాంట్లో రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై రెండు చూసామంటే రెండు two thousand four hundred eighty receive, disposal అన్నీ కూడా మనం డిస్పోజ్ చేసాము. సో దాంట్లో ఎఫ్ఐఆర్ నాలుగు వందల పదిహేను ఎఫ్ఐఆర్ కన్వర్ట్ చేయడం జరిగింది. తర్వాత civil cases, matrimonial cases counselling దాని ప్రకారం ఎఫ్ఐఆర్ కొంత ఉండదు. తర్వాత ఈ సంవత్సరం two thousand twenty three two thousand nine hundred twenty nine స్పందన పిటిషన్స్ రిసీవ్ చేయడం జరిగింది. దాంట్లో ఇరవై ఏడు పిటిషన్స్ ఇంకా ఈ మంత్ కంప్లీట్ అవ్వట్లేదు. మేబీ అది ఎప్పుడు కూడా అనదర్ ఒక fifteen days twenty days extra అవుతాయి కొంత కొంత పిటిషన్స్. సో ఇంకా ఒక ఇరవై ఏడు పిటిషన్స్ పెండింగ్ ఉంది. F I R three twenty five register చేశాము. జేకేసీ పిటిషన్స్ కూడా మనకి టోటలీ రెండు వేల ఇరవై మూడులో so fifteen thirty seven J K C petitions receive అవ్వడం జరిగింది. సో ఫిఫ్టీన్ సెవెంటీన్ వరకు మనం డిస్పోజ్ చేసాము. ఇంకా ఒక ట్వంటీ పిటిషన్స్ వరకు బాకీ ఉంది. దీంట్లో మనకి ఓవరాల్ జ జగనన్నకు చెబుదాంలో సాటిస్ఫాక్టరీ పర్సంటేజ్ ఉంది యాక్చువల్లీ ఎంటైర్ ఆల్ డిస్ట్రిక్ట్స్కి ఇరవై ఆరు డిస్ట్రిక్ట్లో. దాంట్లో మన కాకినాడ మన సిక్స్త్ పొజిషన్లో ఉన్నాము పోలీస్ డిస్పోజల్ వరకు. Satisfactory percentage sixty point six zero six percentage satisfactory percentage. Overall twenty six డిస్ట్రిక్ట్స్లో మనం సిక్స్త్ డిస్ట్రిక్ట్. అంటే మనకు ఒక పెటిషన్ వచ్చినప్పుడు అది డిపిఓ స్పందన ఉండొచ్చు, జేకేసీ ఉండొచ్చు, మనం ఎలా విధంగా రెస్పాండ్ అవుతున్నాము, ప్రజలు దానికి ఎంత ఏ విధంగా సాటిస్ఫాక్షన్ అవుతున్నారు అన్నది కూడా ఒక మెషర్మెంట్ అనమాట. దాంట్లో మనం సిక్స్త్ పొజిషన్లో ఉన్నాము కాకినాడ పోలీస్ పర్ఫార్మెన్స్ ప్రకారం. నెక్స్ట్ ఇది ట్రిపుల్ సి పెటిషన్ అంటాము. అంటే మనకి మండే కాకుండా రిమైనింగ్ టైంలో మనకి కంప్లైంట్ వస్తున్నది అన్నీ కూడా ట్రిపుల్ సి పెటిషన్ అంటాము. నేను లేకపోయినప్పుడు అడిషనల్ ఎస్పీ గారు కూడా ఆ పెటిషన్స్ తీసుకుంటారు, ఉన్నప్పుడు నేను అటెండ్ చేస్తాను. సో దాంట్లో ఎయిట్ not one petitions ఇప్పుడు వరకు రిసీవ్ అవ్వడం జరిగింది. దాంట్లో సెవెన్ థర్టీ టూ వరకు ఇప్పటికి డిస్పోజల్ చేసాము. ఇంకా ఒక ఎయిటీ పెటిషన్ వరకు మనం డిస్పోజల్ చేయాల్సినది ఉంటాయి.
మళ్ళీ ఏఎస్ఆర్కే వెళ్ళినప్పుడు థౌసండ్ హండ్రెడ్ ఏకర్స్ వరకు ఉండేది అప్పుడు ఉన్నదికి. అప్పుడు మేము ఆల్మోస్ట్ ఒక థర్టీన్ థౌసండ్ ఏకర్స్లో చేసినది ఎయిట్ థౌసండ్ చేసాం. ఇంటీరియర్కి వెళ్ళట్లేదు ఎక్స్ట్రీమ్స్ బేస్ చేసుకొని. నెక్స్ట్ ఇయర్లో ఎక్స్ట్రీమ్స్ కూడా మనకి చాలా తగ్గింది కాబట్టి నెక్స్ట్ ఇయర్ ఫుల్గా లాస్ట్ బార్డర్ వరకు, ఒరిస్సా బార్డర్ వరకు, మల్కాన్గిరి డిస్ట్రిక్ట్ బార్డర్ వరకు వెళ్ళడం జరిగింది. అప్పుడు అన్ని కలిపి ఆ ఎనిమిది వేలు డెస్ట్రాయ్ ఎప్పుడు చేసామో కలెక్టర్ సారు పైన మాట్లాడి రీహాబిలిటేషన్ ఆర్ఎఫ్ఆర్ పట్టా రీహాబిలిటేషన్ బాగా ఇచ్చారు కాబట్టి థౌసండ్ హండ్రెడ్ ఏకర్స్ వరకు అది తగ్గింది. ఉన్న థౌసండ్ హండ్రెడ్ ఏకర్స్ కూడా డిస్ట్రాయ్ చేయడం జరిగింది టూ థౌసండ్ ట్వంటీ టూలో ఎస్పీగా ఉన్నప్పుడు. సో అది నేను ఇక్కడ కోరిలేట్ చేయగలుగుతాను. ఇప్పుడు మనకి for example two thousand twenty twenty వన్లో చూసారంటే fourteen thousand seven hundred and sixty six K Gs మనం పట్టుకోవడం జరిగింది. సి ఇది ఎలాగా అంటే ఇప్పుడు మీరు కేసెస్ చూసారంటే నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అదేవిధంగా two thousand twenty two twenty three మీరు కంపేర్ చేస్తారంటే కేజీస్లో చాలా డిఫరెన్స్ ఉంటాయి. హాఫ్ మళ్ళీ హాఫ్. అంటే ఒక్కసారి ఒక లారీ కానీ ఒక కార్ కానీ ఎస్యూవీ వెహికల్ పట్టుకున్నామంటే minimum eight hundred to thousand two hundred K Gs minimum ఉంటాయి ఉంటాయి. ఇప్పుడు మనం పట్టుకున్నామంటే ట్వంటీ ఫైవ్ టు థర్టీ కేజీస్కి ఎక్కువ ఎక్కడ దొరకట్లేదు. ఎందుకంటే ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ల నుంచి మనకి సోర్స్ అనేది ఆల్మోస్ట్ వెళ్ళినట్టే. మల్కాన్గిరి అనేది ఇంకా మనకు కంటిన్యూ అవుతుంది. రూట్ అనేది ఇది ఒకటే రూట్, మన ఎన్హెచ్ సిక్స్టీనే వాడాలి వాళ్ళు. సో కాబట్టి మనకి అలాగా దొరుకుతుంది. అంతేగాని మనకి మ్యాక్సిమం ఇక్కడ మన నాకు తెలిసిన వరకు లోకల్ డిస్ట్రిబ్యూషన్ అనేది చాలా చాలా హండ్రెడ్ పర్సెంటేజ్ లేదని చెప్పను, మేబీ అక్కడెక్కడ ఉండొచ్చు. కానీ నాకు తెలిసి ninety five to ninety eight percentage local consumption లెవెల్లో కూడా మనం అందరి పైన చర్యలు తీసుకోవడం జరిగింది. అందుకే మీకు చూసారంటే కేసెస్ ఆరు వేలు ఐదు వందల ఇరవై ఒకటి కేజీ ఉన్నప్పుడు మీకు అదే కేసెస్ ఇప్పుడు ముప్పై ఏళ్ళు కేసెస్ పెట్టినప్పుడు కూడా కేజీ తగ్గింది. ఎందుకంటే క్వాంటిటీ తక్కువ. యాక్చువల్లీ మనం ఒక్కరు దొరికినా ఇద్దరు దొరికినా లాస్ట్ మైల్ వరకు వెళ్ళి రిజిస్టర్ చేసుకుంటున్నాం కేసు. సో దానివల్ల ఈ అమౌంట్, లేకపోతే ఇది కూడా ఉండకపోవచ్చు. సో అది మన గంజా పరంగానే తగ్గుముఖం ఇక్కడ కనిపిస్తుంది. నెక్స్ట్
Accidents three nought four A ఈ రోడ్ యాక్సిడెంట్స్ ప్రకారము last year three hundred and fifty eight three nought four A accidents జరిగింది. సో ఈ సంవత్సరం two hundred and ninety five జరిగింది. ఎయిటీన్ పర్సెంటేజ్ యాక్సిడెంట్స్లో రిడక్షన్ జరిగింది త్రీ not four ఏలో. నెక్స్ట్ ఇది మీకు నాన్ ఫ్యాటల్ యాక్సిడెంట్స్, అంటే డెత్ ఉండదు actually. Three thirty seven three thirty eight non ఫ్యాటల్లో last year five hundred and sixty six accidents జరిగింది. ఈ సంవత్సరం ఫోర్ హండ్రెడ్ అండ్ ఫార్టీ జరిగింది. ఆల్మోస్ట్ ట్వంటీ టూ పర్సెంటేజ్ మనకి మన accidents three thirty seven three thirty ఎయిట్ని prevent చేయగలిగాము. నెక్స్ట్ సో మనకి దీనికన్నా రీజన్స్ కూడా ఒక చాలా రీజన్స్లో ఐదు మెయిన్ రీజన్స్ని ఇక్కడ పెట్టడం జరిగింది. ఫస్ట్ మనం జోనల్ సిస్టము, అది పాత ఎస్పీ గారు ఉన్న టైంలో అది స్టార్ట్ చేశారు, అది బాగా వర్కౌట్ అవుతుంది. అంటే మనకున్న రెండు వేల ఒకటి కిలోమీటర్ ఎన్హెచ్ని మనం ఎనిమిది జోన్ కిందకి డివైడ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క జోన్లో కూడా రోడ్ సేఫ్టీ పెట్రోల్ పెట్టడం జరిగింది యాక్చువల్లీ. సో వాళ్ళు రోలు చాలా ఇంపార్టెంట్ అయింది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నెక్స్ట్ ఉంది జిగ్జాగ్ సిస్టమ్ అని ఉంది. C Is S Is efforts in arranging zigzag system of sand drums tyres. మీరు ఎన్హెచ్లో మీరు ట్రావెల్ చేశారంటే మీకు తెలుసు, ప్రతి ఒక్క జంక్షన్లో కూడా మన వరకు శాండ్ డ్రమ్స్ కానీ టైర్స్ కానీ కొంత మనము కంపెనీ సపోర్ట్ తీసుకోవడముతో పాటు ఇది అరేంజ్ చేయడం జరిగింది. అది కరెక్ట్గా ఉందా ప్రతి మార్నింగ్. తర్వాత యాక్సిడెంట్ అయినప్పుడు ఫస్ట్ రెస్పాండర్గా రెస్పాండ్ అవ్వడం వల్ల ప్రాణాల్ని కాపాడము. ఇలాంటి ఈ జోనల్ సిస్టంలో ఎనిమిది జోన్లో ప్రతి ఒక్కటిలో రోడ్ సేఫ్టీ ప్యాట్రోల్ అనేది ఇదనమాట. దీనివల్ల మనకి ఎన్హెచ్లో యాక్సిడెంట్స్ అనేది మనం చాలా కొన్ని తగ్గించగలిగాము. నో యాక్సిడెంట్ డే మనము ఎప్పుడు కావాలో అప్పుడు అన్ని ఆఫీసర్స్ని పెట్టుకొని ఎన్ఫోర్స్మెంట్ కొంత చేయడం వల్ల యాక్సిడెంట్స్ లేకుండా ఒక డే లాగా ఫ్రీక్వెంట్గా మనం అబ్జర్వేషన్ చేస్తుంటాము. ఎంటైర్ ఫోకస్ అదర్ పనులు ఏమి కాకుండా దానిపైన ఫోకస్ పెట్టడం. తర్వాత ఇప్పుడు రెండు ఈ లాస్ట్ నైన్ మంత్స్లో రెండు సార్లు రోడ్ సేఫ్టీ మీటింగ్ కూడా కలెక్టర్ మేడంతో పాటు రిక్వెస్ట్ పెట్టి పెట్టించడం జరిగింది. దాంట్లో మనకి project director N H project directors కూడా, తర్వాత మెడికల్ ఆఫీసర్స్ అందరూ పార్టిసిపేట్ చేయడం, దాంట్లో మన పోలీస్ తరపు నుంచి కొన్ని రిక్వెస్ట్ అన్ని పెట్టడం. ఫర్ ఎగ్జాంపుల్ ప్రతి ఒక్క జంక్షన్లో కూడా మాస్క్ లైట్ ఉంటాయి, మాస్క్ లైట్ కానీ ఎలక్ట్రిసిటీ లేకపోవడం కానీ ఆ ఇష్యూస్ అన్నీ ఆ మీటింగ్లో చెప్పడం వల్ల కలెక్టర్ మ్యామ్ చాలా ఇష్యూస్ని రెక్టిఫై చేయడం జరిగింది. ఎలక్ట్రిసిటీ లేకపోవడము, జనరేటర్ల రన్ అయిన జంక్షన్స్ ఉన్నాయి, ఇదన్నిట్లో కొంత మనకు సపోర్ట్ దొరికింది యాక్చువల్లీ. తర్వాత స్టాప్ వాష్ అండ్ గో, కొన్ని మిడ్ నైట్ వన్ ఓ క్లాక్ నుంచి ఫోర్ ఓ క్లాక్ మధ్యలో యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతాయి. ఎందుకంటే అది నిద్ర రావడానికైనా మంచి టైం కాబట్టి ఆ టైంలో మన ఆఫీసర్స్ లారీస్, ఎస్పెషలీ లారీస్ ఒకని లారీస్ కానీ ఎనీ గూడ్స్ వెహికల్స్ కానీ ఆపేసి ఒకసారి ఫేస్ వాష్ చేసేసి పంపించడం, ఇది కూడా one of the important reason. తర్వాత ఎస్ఐసిఐస్ బాగా కష్టపడ్డారు. అంటే ఈ జిగ్జాగ్ సిస్టమ్ పెట్టేసి అది ప్రతి ఒక్కరు గుద్దుకొని వెళ్ళిపోతుంటే ఉంటారు. అదొక త్రీ ఫోర్ మంత్స్కి ఒకసారి మార్చాలి, కాస్ట్లీ కూడా. ప్రతిసారి కంపెనీస్ దగ్గర హెల్ప్ అడగడము, కలెక్టర్ మ్యామ్ దగ్గర హెల్ప్ అడగడం అడిగేసి అది కూడా ఒకలాగా మెయింటైన్ చేస్తున్నాము. దానివల్ల కూడా స్పీడ్ మెయిన్ జంక్షన్స్లో స్పీడ్ కంట్రోల్ అయ్యాయి. ఇది అన్ని రీజన్స్ వల్ల మనకు ఓవరాల్ మనకు చూసామంటే ఫ్యాటల్, నాన్ ఫ్యాటల్ కలిపి ఆల్మోస్ట్ ట్వంటీ పర్సెంటేజ్ యాక్సిడెంట్స్ తగ్గింది actually. So that is the main four percentage తగ్గింది actually. Last year two thousand twenty టూలో థర్టీ టూ మర్డర్స్ అయ్యాయి, మనకి ఈ సంవత్సరం ట్వంటీ వన్ మర్డర్స్ అయింది యాక్చువల్లీ. సో దీంట్లో కూడా మెయిన్ చూసామంటే పెట్టి డిస్ప్యూట్స్, అంటే మ్యాక్సిమం తాగేసి ఆ జ అంటే especially evening seven thirty to nine thirty ఆ మధ్యలో తాగేసి జస్ట్ మామూలుగా వాళ్ళు చంపారనేది కూడా అక్యూజ్డ్కి తెలియదు, అలాంటి జరిగిన మర్డర్సే మనకి ఆల్మోస్ట్ సిక్స్ మర్డర్స్ పక్కన ఉన్నాయి. సో రిమైనింగ్ అన్నీ కొన్ని కొన్ని ఉన్నాయి. For example family disputes maximum plan చేసి చేసినది ఎక్కడ లేదు యాక్చువల్లీ, సడన్ ప్రొవకేషన్, చిన్న డిస్ప్యూట్స్ దానివల్ల. సో దీని మేరకు మనము ఎస్పెషల్లీ కాకినాడ సబ్ డివిజన్లో ఏం చేసామంటే సపరేట్ టీమ్ ఫామ్ చేయడం జరిగింది. ఒక ఎస్ఐ కిందకి eight members special team night టైంలో ఈ బూజర్స్ పైన యాక్షన్ తీసుకోవడానికి మనం ఎఫర్ట్స్ పెట్టాము. సో అది నేను వెనక చెప్తాను ఆ డేటా. సో దానివల్ల తర్వాత ఈ వారధి ప్రోగ్రాము అవేర్నెస్, మనం ప్రతి విలేజ్ని ఆ సిక్స్ ఫైవ్ టు సెవెన్ మధ్యలో విజిట్ చేయడము, దీనివల్ల విజిబుల్ పోలీసింగ్ వల్ల నాకు తెలిసి ఈ మర్డర్ అనేది తగ్గినట్టు నాకు అనిపిస్తుంది. Next attempt to murder, attempt to murder three not seven అంటాము. సో పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు, అంటే కొంత గట్టిగా పడిందంటే అది మర్డర్గా కన్వర్ట్ అయిపోతుంటాయి. సో అది మేము త్రీ not సెవెన్ని కూడా మర్డర్ కిందకే భావిస్తుంటాము. So three not two three not seven కూడా మనకి ట్వంటీ నైన్ పర్సెంటేజ్ తగ్గింది. For example two thousand twenty టూలో ఫిఫ్టీ టూ కేసెస్ రిజిస్టర్ చేసాము, ట్వంటీ త్రీలో థర్టీ సెవెన్ కేసెస్ రిజిస్టర్ చేసాము. దీంట్లో కూడా థర్టీ సెవెన్ కేసెస్ కూడా కొన్ని కొన్ని కేసెస్లో ఎస్పెషలీ భర్త భార్య విషయంలో భార్ భర్త చాలా సీరియస్గా ఉన్నారు, గట్టిగా కొడుతున్నారు, మనం కౌన్సిలింగ్ చేసిన తర్వాత కూడా భార్యని ఇంకా అంటే కొన్ని కూడా తగ్గించకుండా దానితో పాటే హరాస్మెంట్ చేస్తున్నప్పుడు దానికి కూడా మనము attempt to murder three not seven కడుతుంటాం ఆ ఆ సిచ్యువేషన్ని బట్టి. దానివల్ల కొన్ని పెరిగింది, కానీ అదర్వైజ్ ఇంకా కూడా కొన్ని తగ్గచ్చు. So overall twenty nine percent decrease decrease ఉంది. So murder and attempt to murder రెండు కలిపామంటే on average twenty five percentage వరకు మనకి తగ్గుముఖం ఉంది యాక్చువల్లీ. నెక్స్ట్ నాలుగు వేలు నాలుగు వందల పన్నెండు కేసెస్ పెట్టారు. ఈ సంవత్సరం పదివేలు ఐదు వందల ఐదు కేసెస్ పెట్టాము. అంటే one hundred and thirty nine percentage ఎక్కువ పెట్టాము పబ్లిక్ బూసింగ్కి. అంటే ఓపెన్ ప్లేసెస్లో డ్రింక్ చేయడం వల్లనే మ్యాక్సిమం గొడవ జరగడము, తర్వాత మర్డర్ జరగడం, ఇదన్నీ కూడా కొంత మన అబ్జర్వేషన్లో అది అదే అనిపించింది. సో అదిని కంట్రోల్ చేయాలంటే కొంత పబ్లిక్ బూసింగ్ పైన ఫోకస్ చేసామంటే బాగుంటాయనే ఉద్దేశంతో పాటు దీనిపైన ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది. దాంట్లో రీసెంట్గా one thirty nine percentage increase in public boozing cases మనం పెట్టడం జరిగింది. నెక్స్ట్.
మళ్ళీ ఏఎస్ఆర్కే వెళ్ళినప్పుడు థౌసండ్ హండ్రెడ్ ఏకర్స్ వరకు ఉండేది. అప్పుడు ఉన్నదికి అప్పుడు మేము ఆల్మోస్ట్ ఒక థర్టీన్ థౌసండ్ ఏకర్స్లో చేసినది ఎయిట్ థౌసండ్ చేసాం. ఇంటీరియర్కి వెళ్ళట్లేదు, ఎక్స్ట్రీమ్స్ బేస్ చేసుకొని. నెక్స్ట్ ఇయర్లో ఎక్స్ట్రీమ్స్ కూడా మనకి చాలా తగ్గింది కాబట్టి నెక్స్ట్ ఇయర్ ఫుల్గా లాస్ట్ బార్డర్ వరకు, ఒరిస్సా బార్డర్ వరకు, మల్కాన్గిరి డిస్ట్రిక్ట్ బార్డర్ వరకు వెళ్ళడం జరిగింది. అప్పుడు అన్ని కలిపి ఆ ఎనిమిది వేలు డెస్ట్రాయ్ ఎప్పుడు చేసామో కలెక్టర్ సారు పైన మాట్లాడి రీహాబిలిటేషన్ ఆర్ఎఫ్ఆర్ పట్టా రీహాబిలిటేషన్ బాగా ఇచ్చారు కాబట్టి థౌసండ్ హండ్రెడ్ ఏకర్స్ వరకు అది తగ్గింది. ఉన్న థౌసండ్ హండ్రెడ్ ఏకర్స్ కూడా డిస్ట్రాయ్ చేయడం జరిగింది టూ థౌసండ్ ట్వంటీ టూలో ఎస్పీగా ఉన్నప్పుడు.
సో అది నేను ఇక్కడ కోరిలేట్ చేయగలుగుతాను. ఇప్పుడు మనకి for example two thousand twenty twenty వన్లో చూసారంటే fourteen thousand seven hundred and sixty six K Gs మనం పట్టుకోవడం జరిగింది. సి, ఇది ఎలాగా అంటే ఇప్పుడు మీరు కేసెస్ చూసారంటే ఆ, నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అదేవిధంగా two thousand twenty to twenty three మీరు కంపేర్ చేస్తారంటే కేజీస్లో చాలా డిఫరెన్స్ ఉంటాయి. హాఫ్ మళ్ళీ హాఫ్. అంటే ఒక్కసారి ఒక లారీ కానీ ఒక కార్ కానీ ఎస్యూవీ వెహికల్ పట్టుకున్నామంటే minimum eight hundred to thousand two hundred K Gs minimum ఉంటాయి ఉంటాయి. ఇప్పుడు మనం పట్టుకున్నామంటే ట్వంటీ ఫైవ్ టు థర్టీ కేజీస్కి ఎక్కువ ఎక్కడ దొరకట్లేదు. ఎందుకంటే ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ల నుంచి మనకి సోర్స్ అనేది ఆల్మోస్ట్ వెళ్ళినట్టే. మల్కాన్గిరి అనేది ఇంకా మనకు కంటిన్యూ అవుతుంది. రూట్ అనేది ఇది ఒకటే రూట్, మన ఎన్హెచ్ సిక్స్టీనే వాడాలి వాళ్ళు. సో కాబట్టి మనకి అలాగా దొరుకుతుంది. అంతేగాని మనకి మాక్సిమం ఇక్కడ మన నాకు తెలిసిన వరకు లోకల్ డిస్ట్రిబ్యూషన్ అనేది చాలా చాలా హండ్రెడ్ పర్సెంటేజ్ లేదని చెప్పను, మేబీ అక్కడెక్కడ ఉండొచ్చు. కానీ నాకు తెలిసి ninety five to ninety eight percentage local consumption లెవెల్లో కూడా మనం అందరి పైన చర్యలు తీసుకోవడం జరిగింది. అందుకే మీకు చూసారంటే కేసెస్ ఆరు వేలు ఐదు వందల ఇరవై ఒకటి కేజీ ఉన్నప్పుడు మీకు అదే కేసెస్ ఇప్పుడు ముప్పై ఏళ్ళు కేసెస్ పెట్టినప్పుడు కూడా కేజీ తగ్గింది. ఎందుకంటే క్వాంటిటీ తక్కువ. యాక్చువల్లీ మనం ఒక్కరు దొరికినా ఇద్దరు దొరికినా లాస్ట్ మైల్ వరకు వెళ్ళి రిజిస్టర్ చేసుకుంటున్నాం కేసు. సో దానివల్ల ఈ అమౌంట్, లేకపోతే ఇది కూడా ఉండకపోవచ్చు. సో అది మన గంజా పరంగా తగ్గుముఖం ఇక్కడ కనిపిస్తుంది. Next.
Drunk and drive cases పెట్టడం జరిగింది. ఈ సంవత్సరము ఐదు వేల ఆరు వందల తొమ్మిది కేసెస్ పెట్టడం జరిగింది. అంటే one sixty five percentage increase చేసాం డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్. అంటే మీకు కోర్టు ద్వారా మనం అమౌంట్ అంటే penalty amount according to Motor Vehicles Act ప్రకారము టెన్ థౌజండ్. అది ఒక్కొక్క కోర్టులో మజిస్ట్రేట్ వాళ్ళు డిస్క్రిషను. సో కాకినాడలో మ్యాక్సిమం టెన్ థౌసండ్ కలెక్ట్ చేస్తున్నారు. కొంత రూరల్ ఏరియాస్లో two thousand five hundred to three thousand collect చేస్తున్నారు. అలాగా చూసామంటే రెండు కోట్లు ఇరవై రెండు లక్షలు ముప్పై ఎనిమిది వేలు కలెక్ట్ అయింది ఇప్పుడు వరకు డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్లో. త్రీ అది అలాగా మీరు మరీ మీకు రీడింగ్ మరీ ఎక్కువ ఉందని అనుకోండి, ఇప్పుడు థర్టీ ఎంజీ పర్ సంథింగ్ ఉంది. సో ఆ థర్టీ కాకుండా మళ్ళీ hundred and fifty two hundred reading మీకు కన్సంప్షన్ రీడింగ్ వచ్చినప్పుడు దానికి జైలు శిక్ష కూడా వేస్తారు. లేదా అమౌంట్ కట్టనంటే two days three days up to one week jail శిక్ష కూడా పడతాయి. అలాంటి త్రీ ఎయిటీ త్రీ మెంబర్స్కి జైలు శిక్ష కూడా పడింది. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ రీజన్ మనకు రోడ్ యాక్సిడెంట్స్ తగ్గడానికైనా మన ఎఫర్ట్స్లో ఇది ఒక ఇంపార్టెంట్ రీజన్గా ఉంటుంది. నెక్స్ట్ కాన్ఫరెన్స్ అనేది జరుగుతుంటాయి. ఆ సంవత్సరంలో మన పోలీస్ తరపు నుంచి నేరాలు ఎలాగా జరిగింది, మన ఎఫ్ఐఆర్ ఎంత వేసాము, మనం అన్ని హెడ్స్లో కూడా క్రైమ్ ఎలాగా రిజిస్టర్ అయింది, గత సంవత్సరంతో పాటు పోల్చుకున్నప్పుడు క్రైమ్ రేట్ అనేది పెరిగిందా తగ్గిందా, సో మన చేసిన గుడ్ వర్క్స్ ఏంటి అన్నది అన్నీ కూడా అందరూ సైలెంట్గా ఉన్నారంటే వినిపిస్తాయి. బేస్ చేసుకొని ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ప్రిపేర్ చేయడం జరిగింది. యాక్చువల్లీ అది మీకు వెనక కనిపిస్తాయి పవర్ పాయింట్ ప్రజెంటేషను. దాన్ని బేస్ చేసుకొని నేను చెప్తాను. ఆ తర్వాత మీకు ఎండ్లో మీకు ఏమైనా డౌట్స్ కానీ ఏదైనా క్వశ్చన్స్ ఉందంటే మీరు అడగచ్చు, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో
ముప్పై ఆంధ్రప్రదేశ్లో one fifty seven accused totally one eighty seven ganja. అంటే ఒక్కొక్కరిని పట్టుకోవడం అంత ఈజీ ఏం కాదు. ఇప్పుడు వన్ ఎయిటీ సెవెన్ అనేది పెద్ద నంబర్ కాదని అనుకోవచ్చు, కానీ ఒక్కొక్కరిని ఇప్పుడు అదర్ స్టేట్కి వెళ్ళామంటే అక్కడ లోకల్ కోఆర్డినేషన్ తీసుకుని వాళ్ళ అడ్రస్ ఉండదు, వాళ్ళు ఉన్న ఏరియా అందరూ ఒకేలాగా ఉంటారు, వాళ్ళని మనం రిస్క్ తీసుకుని వాళ్ళని బయటకు తీయాలి, చాలా ఛాలెంజెస్ ఉంటాయి. అప్పుడు కూడా మనం thirty absconding accused plus one fifty seven మన కాకినాడ కాకుండా అదర్ డిస్ట్రిక్ట్స్, ఎంటైర్ స్టేట్లో ఉన్న డిస్ట్రిక్ట్స్ కూడా వన్ ఎయిటీ సెవెన్ అక్యూజ్ని మనం అరెస్ట్ చేయడం జరిగింది దీంట్లో. నెక్స్ట్ ముప్పై ఆంధ్రప్రదేశ్లో one fifty seven accused totally one eighty seven ganja. అంటే ఒక్కొక్కరిని పట్టుకోవడం అంత ఈజీ ఏం కాదు. ఇప్పుడు వన్ ఎయిటీ సెవెన్ అనేది పెద్ద నంబర్ కాదని అనుకోవచ్చు, కానీ ఒక్కొక్కరిని ఇప్పుడు అదర్ స్టేట్కి వెళ్ళామంటే అక్కడ లోకల్ కోఆర్డినేషన్ తీసుకుని వాళ్ళ అడ్రస్ ఉండదు, వాళ్ళు ఉన్న ఏరియా అందరూ ఒకేలాగా ఉంటారు, వాళ్ళని మనం రిస్క్ తీసుకుని వాళ్ళని బయటకు తీయాలి, చాలా ఛాలెంజెస్ ఉంటాయి. అప్పుడు కూడా మనం thirty absconding accused plus one fifty seven మన కాకినాడ కాకుండా అదర్ డిస్ట్రిక్ట్స్, ఎంటైర్ స్టేట్లో ఉన్న డిస్ట్రిక్ట్స్ కూడా వన్ ఎయిటీ సెవెన్ అక్యూజ్ని మనం అరెస్ట్ చేయడం జరిగింది దీంట్లో. నెక్స్ట్.